మూడుముళ్ల బంధం Part నూట ఇరవై ఐదు. విక్రమ్ వచ్చిన పని అయిపోయిందని మనసులో అనుకుని, సరే నువ్వు టీ పెట్టి తీసుకురా, నార్మల్గా వచ్చాను అని చెప్పి మళ్ళీ సోఫాలో కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. కొంచెం సమయం తర్వాత వైష్ణవి టీ తీసుకుని రిత్విక్కి ఇస్తుంది. రిత్విక్ టీ తాగుతూ, నీతో కొంచెం మాట్లాడాలి వైష్ణవి అని చెబుతాడు. దానికి వైష్ణవి, ఇక్కడే మాట్లాడు రిత్విక్, ఏది మాట్లాడాలి అన్నా విక్రమ్ గారి ఎదురుగానే మాట్లాడు అని చెబుతుంది. వైష్ణవి విక్రమ్కి ఇంపార్టెన్స్ ఇస్తుంటే రిత్విక్కి నచ్చడం లేదు. కానీ పైకి నవ్వుతూ అలాగే వైషు అని అంటాడు. విక్రమ్ మాత్రం మనసులో సంతోషంగా ఉన్నా కూడా పైకి మాత్రం గంభీరంగా ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. వైషు, నువ్వు విక్రమాదిత్య గారిని పెళ్లి చేసుకోవడంలో నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. నిన్ను ప్రేమించాను కాబట్టి నీ సంతోషం కోరుకున్నాను. నువ్వు విక్రమాదిత్య గారితో ఉంటే సంతోషంగా ఉంటావు అని చెబుతున్నావు కాబట్టి నేను నిన్ను మర్చిపోవడానికి ట్రై చేస్తాను. అది కష్టమే, కానీ నెమ్మదిగా ట్రై చేస్తాను. నా నుండి నీకు ఎటువంటి ప్రాబ్లం రాదు. కానీ మన ఫ్రెండ్షిప్ మాత్రం ఎప్పుడూ బ్రేక్ చేయకు. నువ్వు నాతో లైఫ్ లాంగ్ ఒక ఫ్రెండ్గా ఉంటే చాలు అని రిత్విక్ చెబుతాడు. వైష్ణవి సంతోషంగా, నిజంగానా రిత్విక్, నువ్వు ఇంత త్వరగా అర్థం చేసుకుంటావని అనుకోలేదు. నాకు చాలా సంతోషంగా ఉంది. నేనే నీతో నన్ను మర్చిపోమని చెబుదామని అనుకున్నాను. నిన్ను కూడా ఎక్కువగా ప్రేమించే అమ్మాయి వస్తుంది. నువ్వు తప్పకుండా ఆ అమ్మాయితో హ్యాపీగా ఉంటావు అని చెబుతుంది వైష్ణవి. నిజమే వైష్ణవి, తప్పకుండా నేను ఆ అమ్మాయితో హ్యాపీగా ఉంటాను అని విక్రమ్ వైపు చూస్తాడు. రిత్విక్ అన్న మాటకి అర్థం ఏమిటో విక్రమాదిత్యకి తెలుస్తుంది. కానీ ఏమీ మాట్లాడడు. మనసులో మాత్రం నువ్వు ఎన్ని ప్లాన్లు వేసినా వైష్ణవి నిన్ను ఎప్పటికీ ఒక ఫ్రెండ్లాగా మాత్రమే అనుకుంటుంది. నువ్వు వైష్ణవిని చేరాలంటే నన్ను దాటుకుని రావాలి. అది నీ జీవితంలో జరగదు అని విక్రమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఓకే వైష్ణవి, ఇప్పటి నుండి మనం ఫ్రెండ్స్గా ఉందామా, ఒకప్పటి ఫ్రెండ్స్గా ఉందాం అని చెప్పి వైష్ణవికి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి తన చేతిని ముందుకు పెడతాడు. వైష్ణవి కూడా చేతిని ఇచ్చేలోపు విక్రమ్ రిత్విక్ చేతిని పట్టుకుని తప్పకుండా ఫ్రెండ్గా ఉందాం అని అంటాడు.
రిత్విక్కి అలా విక్రమ్ చెయ్యి పట్టుకోగానే లోపల కోపంగా ఉన్నా కూడా పైకి మాత్రం నవ్వుతూ వైష్ణవి వైపు విక్రమాదిత్య వైపు చూస్తాడు. విక్రమ్ మనసులోని నువ్వు వైష్ణవి చేతిని పట్టుకోవడానికి కూడా నేను ఒప్పుకోను అని రిత్విక్ చేతిని గట్టిగా పట్టుకుంటాడు. విక్రమ్ అలా పట్టుకునేసరికి రిత్విక్కి బాగా పెయిన్గా అనిపిస్తుంది. విక్రమ్ చేతిలో నుండి తన చేతిని తీసుకోవాలని ప్రయత్నించినా కూడా విక్రమ్ పైకి నవ్వుతూనే రిత్విక్ చేతిని గట్టిగా ప్రెస్ చేస్తూ ఉంటాడు. ఎంతలా ప్రెస్ చేస్తున్నాడంటే బోన్స్ విరిగిపోతాయేమోనన్న అంత గట్టిగా పట్టుకున్నాడు. రిత్విక్ కోపంగా విక్రమ్ వైపు చూసేసరికి విక్రమ్ చిన్నగా నవ్వి అప్పుడు రిత్విక్ చేతిని వదిలేస్తాడు. రిత్విక్ చేతిని చూసుకుని విదిలిస్తూ ఉంటే వైష్ణవి ఏమైంది రిత్విక్ అని అడుగుతుంది. నథింగ్, ఏమీ కాలేదు వైషు, నీతో ఇంకొక విషయం మాట్లాడాలి. మార్నింగ్ మరియు ఆఫ్టర్నూన్ అయితే ఫుడ్ అనేది క్యాంటీన్లో తినేస్తాను, కానీ ఈవినింగ్ ఫుడ్కి ప్రాబ్లం అవుతుంది వైషు, కొన్ని డేస్ నేను ఇక్కడే డిన్నర్ చేయొచ్చా అని అడుగుతాడు. దానికి వైష్ణవి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఎందుకంటే విక్రమాదిత్య ఏమంటాడో అని విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ మాత్రం వైష్ణవి వైపు చూసి చిన్నగా నవ్వుతాడు. విక్రమ్ ఒప్పుకున్నాడని అర్థమైన వైష్ణవి ఓకే రిత్విక్ అని అంటుంది. Thank you Vaishnavi, కొన్ని డేస్ మాత్రమే, తర్వాత నేను నెమ్మదిగా నేర్చుకుంటాను ఫుడ్ ప్రిపేర్ చేయడం అని అంటాడు. సరే అని చెప్పి వైష్ణవి నేను కిచెన్లోకి వెళ్ళి ఫుడ్ ప్రిపేర్ చేస్తాను, మీరు మాట్లాడుకుంటూ ఉండండి అని చెప్పి తను కిచెన్లోకి వెళ్ళిపోతుంది. విక్రమ్ రిత్విక్ వైపు చూసి నువ్వు ఎన్ని ప్లాన్స్ వేసినా మా ఇద్దరిని అస్సలు దూరం చేయలేవు, అలాంటివి ఉంటే ఇప్పటి నుండే మానుకో అని చెబుతాడు. దానికి రిత్విక్ ఒక్కసారిగా ఉలిక్కిపడతాడు. ఇదేంటి, ఇప్పటి వరకు ఇంతలా చెప్పాను, అయినా కూడా విక్రమాదిత్య నన్ను కొంచెం కూడా నమ్మడం లేదు. లేదు, విక్రమాదిత్య నమ్మేలాగా నేను ఇంకా ఏదో ఒకటి చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. విక్రమ్ రిత్విక్ వైపు చూసి నువ్వు ఏం చేసినా కూడా నిన్ను ఎప్పటికీ నమ్మను, ఇది మాత్రం గుర్తుపెట్టుకో అని చెప్పి సీరియస్గా వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఈ విక్రమాదిత్యని నమ్మించడం అంటే చాలా కష్టం. ముందు వైష్ణవి నమ్మితే చాలు, తర్వాత ఆటోమేటిక్గా విక్రమ్ కూడా నమ్మేలాగా చేస్తాను అని కిచెన్లో ఉన్న వైష్ణవి వైపు చూస్తూ ఉంటాడు. విక్రమ్ వర్క్ చేసుకుంటూనే ఇంకొకసారి కిచెన్లోకి చూసావంటే ఉన్న రెండు కళ్ళు కూడా పీకేస్తాను, తర్వాత ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది అని సీరియస్గా అంటాడు.
ఇంకా రిత్విక్ వెంటనే మొబైల్ ఓపెన్ చేసి మొబైల్ చూసుకుంటూ ఉంటాడు. విక్రమాదిత్య మనసులో, నాకు తెలుసురా, నువ్వు వైష్ణవి మనసులో నా గురించి చెడుగా క్రియేట్ చేసి మా ఇద్దరి మధ్య దూరం తేవాలని అనుకుంటున్నావు. నువ్వు ఇంత త్వరగా కాంప్రమైజ్ అయ్యావంటే నమ్ముతానని అనుకున్నావా? ఇక్కడున్నది ఈ విక్రమాదిత్య. ఎవడి మనసులో ఎలా ఉందో చెప్పగలను. ఇక్కడే డైలీ డిన్నర్ చేయాలని అనుకుంటున్నావు కదా, చేద్దుగాని నీకు టార్చర్ అంటే ఏంటో డిన్నర్ చేసే టైంలో నేను చూపిస్తాను కదా అని విక్రమ్ తనలో తనే నవ్వుకుంటూ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. వైష్ణవి ఫుడ్ మొత్తం డైనింగ్ టేబుల్ పైన సర్దేసి విక్రమ్ దగ్గరికి వచ్చి, విక్రమ్ గారు డిన్నర్ చేయడానికి రండి అని చెప్తుంది. దానికి విక్రమ్, అయ్యో మీ ఫ్రెండ్ని కూడా పిలువు అని అనగానే వైష్ణవి రిత్విక్ వైపు చూసి డిన్నర్ చేద్దుగాని రా రిత్విక్ అని అంటుంది. రిత్విక్ చిన్నగా నవ్వి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తాడు. వైష్ణవి విక్రమ్కి మరియు రిత్విక్కి వడ్డిస్తుంది. విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని తన పక్కన ఉన్న చైర్లో కూర్చోబెట్టి నువ్వు కూడా తిను వైష్ణవి అని అంటాడు. నేను తర్వాత తింటాను విక్రమ్ గారు, ముందు మీరు తినండి అని అంటే అదేమీ కుదరదు అని చెప్పి విక్రమ్ తన ప్లేట్లో ఉన్న భోజనాన్ని వైష్ణవికి తినిపిస్తాడు. విక్రమ్ వైష్ణవికి తినిపిస్తూ ఉంటే రిత్విక్కి లోలోపలే కోపం పెరిగిపోతూ ఉంటుంది. ఎందుకో వైష్ణవి విక్రమ్ క్లోజ్గా ఉండడం రిత్విక్కి అస్సలు నచ్చడం లేదు. పైకి ఎంత నవ్వుదామని అనుకున్నా కూడా నవ్వడం కూడా కష్టంగా ఉంది రిత్విక్కి. వైష్ణవి మాత్రం కొంచెం ఇబ్బందిగా రిత్విక్ వైపు చూసి, విక్రమ్ గారు నేను తర్వాత తింటాను, మీరు తినండి అని చెప్పి అక్కడ నుండి లేచి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. వైష్ణవి వెళ్ళిపోగానే రిత్విక్ ఫేస్లో స్మైల్ వస్తుంది. విక్రమ్ నీకు ఇలా కాదురా, ఇప్పుడు చెబుతాను ఉండు అని వైషు అని పిలుస్తాడు. మరి విక్రమాదిత్య ఏం చేయబోతున్నాడో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.